విజయవాడలోని Budameru ప్రాంత వరద బాధిత ప్రాంతాల్లో CPM బృందం పర్యటించింది. ఈ సందర్భంగా వరద బాధితులకు తాగునీరు, బిస్కెట్లు పంపిణీ చేశారు. గత 6 రోజులుగా భారీ వరదల కారణంగా సర్వస్వం కోల్పోయిన పశ్చిమ నగరం, వైయస్సార్ కాలనీ బాధితులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆదుకోవాలని CPM నేతలు సిహెచ్ బాబురావు, సత్యంబాబు డిమాండ్ చేశారు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అవును అన్నా, ఇక్కడ ఆపితే వెళ్ళవు, సరేనా? ఇక్కడ ఎవరు ఆపొద్దు. చివరికి వెళ్దాం, చివరికి వెళ్దాం.
లాస్ట్ బిల్డింగ్ 230 గది పెట్టండి సార్. చివరి బిల్డింగ్ 230 బ్లాక్ చేసి పెట్టండి. ఇటు పెట్టండి సార్, ఇటు పెట్టండి. వాటర్ వాటర్
ఎన్ని లోతులేగా
బాబురావు గారు చెప్తారు, ఇది అవసరం. బాబురావు గారు బాబురావు గారు, బాబురావు గారు.
తీసుకెళ్ళండి చాలు. ఒక్కొక్కటే ఒక్కొక్కటే. అన్నా పోనీ అన్నా, నువ్వు పోనీ, నువ్వు పోనీ, ముందునిద్దాం. మిగిలితే మళ్ళీ వస్తాం, ఇద్దాం. బాబురావు గారు ముందుకు వెళ్ళాలి, ముందుకు వస్తే మళ్ళీ ఇద్దాం. మళ్ళీ అన్నా మైకి పైకి వెళ్ళొద్దాం, పైకి వెళ్ళొస్తాం. ఇస్తాను, మన వాళ్ళు ఇస్తున్నారు, ఒకటి ఇస్తారులే. వాళ్ళు ఏంటంటే సంచులు ప్యాకెట్లు వేస్తున్నారు కదా, ప్యాకెట్లు అడుగుతున్నారు అందుకు. అరే అరే జాగ్రత్త, ఫోన్లు బాబు, ఫోన్లు బాగా మీరు. ఫోన్లు ఇంపార్టెంట్, వాటర్ కాదు మీకు. ఇసరొద్దులేండి, ఏమండి చేతికి వస్తే ఇద్దాం, లేకపోతే లేదు. చేతికే. ఏ కేసులు తీయకూడదు, మేము పంచడానికి వచ్చాంగా. రే రే చేతికి తీసుకో. అంటే ఏమండి గురుగారు పోనివ్వాలి అన్నా, నాకు సైడ్ ఇచ్చేయండి అన్న. ఏమండి ఏమండి టాటర్ అంటే తగులుతుంది.
ఒకటి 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 ఇవ్వండి. ఒకటే బాబు, ఒకటే తమ్ముడు, ఒకటే ఒకటి. భయ్యా ఫోన్ పడిపోద్ది. భయ్యా ఫోన్ తడిసిపోతుంది, కవర్ అయినా వేసుకో కొంచెం.